మన రాష్ట్రం
రాష్ట్రం వ్యాప్తంగా వస్తుంది, దేశానికి వస్తుంది. రాష్ట్రంలో అయితే 50,000 లోపల
అంటే ఫస్ట్ వచ్చేసరికి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వస్తుంది ఈ బుల్లు. అంటే ఇంచెంచెలుగా అన్ని డిఫరెన్స్ చూపించారు.
ఒంగోలు ప్రేక్షకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు కమ్మిశెట్టి లక్ష్మి. నేను ఎస్ఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. ముఖ్యంగా ఓం గోల్ అంటేనే ఒక విశిష్టత ఉంది. ఓం అంటే ఓంకారం పలుకుతుంది, గోల్ అంటే మన జీవితంలో మనం చేరవలసిన మన రీచ్ అవ్వాల్సింది ఏంటో చెప్తుంది మన ఊరు పేరే. సో మన రాష్ట్రం చాలా గొప్ప రాష్ట్రం అని చెప్పుకోవాలా, ఎందుకంటే ఒంగోలు గిత్తలు ఇక్కడే పుట్టాయి. సో ప్రపంచవ్యాప్తంగా మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉంది అంటే మన ఒంగోలు గిత్తలకి అందరికీ తెలిసిన విషయమే. ఇంకా చాలా విశిష్టతలు ఉన్నాయి మన ఒంగోలు గురించి. ప్రధానంగా ఇప్పుడు నేను గోమాతల్ని మనం ఎలా రక్షించుకోవాలి అనే కాన్సెప్ట్ మీద మీకు కొన్ని విషయాలు చెప్తాను. అదేంటంటే దేశవ్యాప్తంగా 50,000 గోశాలలు, 50 లక్షల గోమాతలతో ఓపెన్ చేయాలనుకుంటున్నాను. కానీ మన రాష్ట్రానికి వచ్చేసరికి 2000 గోశాలలు, 26 జిల్లాలు ఉన్నాయి మనకి, 697 మండలాలు ఉన్నాయి. సో ఒక మండలానికి వచ్చేసి 3 గోశాలలో ఓపెన్ చేయాలనేది నా కాన్సెప్టు. ఒక్కొక్క గోశాలలో 100 గోమాతలు ఉంటాయి. సో ఈ విధంగా మనం 2000 గోశాలలు మన రాష్ట్రానికి తీసుకుంటే ఈ విధంగా నేను డివైడ్ చేసుకున్నాను. ఒక గోశాలకి 100 గోవులు అంటే 300 మందికి నుండి 500 మందికి మనము ఉపాధి కల్పించవచ్చు. ప్రధానంగా వితంతువులు స్త్రీమూర్తులకి మనం ఈ గో లోన్ ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే వారికి ఏదైనా ఒక ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతామని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు గోమాత యొక్క విశిష్టత ఏమిటి అంటే చూడండి, ఒక్క గోమాత ఆ తల్లి యొక్క జీవిత కాలంలో 5,10,440 మందికి ఆ తల్లి ఒక రోజు ఆహారం అందించగలిగినటువంటి గొప్ప గోమాత. ఆ విషయం మనకి శ్రీ స్వామి దయానంద సరస్వతి గారు వారు గో కరుణానిధి అనే గ్రంథంలో పేర్కొనబడింది. అంత గొప్పతనం ఉందండి గోమాతలో. తరువాత గోమాత శివైక్యం పొందినప్పటికీ ఆ తల్లిని భూస్థాపితం చేసినటువంటి ఒక సంవత్సరానికి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రదేశం అంతా కూడా అది అంతా కూడా మనకి ఎరువులాగా ఎంతో మనకి విశిష్టత ఇస్తుందండి. సో గోమాత వల్ల ఇంత గొప్పతనం ఉందండి. కాబట్టి రేపు జనవరి 16 కనుమ రోజు 2025 సంవత్సరం మనం ఒంగోలులోనే ఈ పెద్ద ర్యాలీ నిర్వహించుకోబోతున్నామండి గోమాతల యొక్క విశిష్టత తెలుపుకోని కొరకు. కాబట్టి ఒంగోలు ప్రజలే కాదండి, అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. Thank you everyone.